భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం అంగన్వాడీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపుతో భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు క్యాంపు కార్యాలయాన్ని భద్రాచలం నియోజకవర్గ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సోమవారం నాడు ముట్టడించారు. ఉదయం 10 గంటలకే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చేరుకుని వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు జిలకర పద్మ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలను బలవంతపు పదవి విరమణ ఆపివేయాలని డిమాండ్ చేశారు. పదవి విరమణ పొందిన అంగన్వాడీ కార్యకర్తలకు సగం జీతం పెన్షన్ రూపంలో అందించాలని కోరారు. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న పెండింగ్ బిల్లుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాల ముందు నిరసన ధర్నా కార్యక్రమాలను చేపడతామని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన శిబిరాల వద్దకు వచ్చి ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక విస్మరిస్తున్నారని ఆరోపించారు. అంగన్వాడీలతో పెట్టుకుంటే గత ప్రభుత్వాలకు పట్టిన గతే రేవంత్ ప్రభుత్వాన్ని కూడా పడుతుందని హెచ్చరించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ ఎంపీ నరసారెడ్డి, సీనియర్ నాయకులు గడ్డం స్వామి, ఎర్రంశెట్టి వెంకటరామారావు, బండారు శరత్ బాబు, అప్పారి రాము, చుక్కా మాధవరావు, అంగన్వాడీ కార్యకర్తలు నాగశీల సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Telangana Anganwadi Teachers and Helpers Union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏవైతే రిటైర్మెంట్ గా గత సమ్మె కాలంలో ఇస్తానన్నటువంటి హామీలు అమలు చేయాలి, రిటైర్మెంట్ గా టీచర్స్ కు 2 లక్షలు ఇవ్వాలి, హెల్పర్స్ కు లక్ష ఇవ్వాలి, వస్తున్న జీతంలో ప్రతి నెల సగం పెన్షన్ ఇవ్వాలి, వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. అట్లాగే ఏదైతే ఈ బలవంతంగా తొలగిస్తున్నారో ఈ బలవంతపు తొలగింపులు ఆపాలి. ఆసరా పెన్షన్ కాకుండా అదనంగా పెన్షన్ ఇవ్వాలి. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు పెంచుతానన్న 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికే రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళను తోటి 10 రోజులుగా కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన రిలే దీక్షలు చేస్తా ఉన్నాం. ఈ నిరసన దీక్షలు చేసేటువంటి క్రమంలో ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు, పట్టించుకోవట్లేదు. 45 సంవత్సరాలుగా పనిచేసినటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పేద ప్రజలకు అనేక సర్వీసులు చేస్తే ఆ సర్వీసులు ఏమాత్రం పరిగణన తీసుకోవట్లేదు. ఇప్పుడు బలవంతంగా మీరు డ్యూటీలోకి రావద్దు, మీరు 65 సంవత్సరాలు నిండినాయి, మీరు రిటైర్మెంట్ అయిపోయారు, మీరు హాజరు లేయొద్దు, మీకు ఎటువంటి జీతం రావద్దు, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తా ఉంది. ఇది సరైనది కాదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. 45 సంవత్సరాలు పనిచేసుకున్నటువంటి వాళ్లకు ఎందుకు పెన్షన్ ఇవ్వరు, ఎందుకు రిటైర్మెంట్ సౌకర్యం కల్పించరు? ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి నెల పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రాడ్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గ్రాడ్యుటీ చట్టాన్ని తీసుకోరు, సుప్రీంకోర్టు చెప్పింది, అనేక సంస్థలు చెప్పినప్పుడు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి తక్షణమే రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలకు రిటైర్మెంట్ గా 2 లక్షలు, టీచర్స్ కు, హెల్పర్స్ కు లక్ష ఇస్తూ కొత్త జీవో జారీ చేయాలి. పెన్షన్ సౌకర్యం కల్పిస్తూ ఐసిడిఎస్ నుంచే శాంక్షనింగ్ ఇవ్వాలని, అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. ఈ సమస్యలు, ఈ డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా మేము చెప్పదలుచుకున్నాం.